హాయ్ ఫ్రెండ్స్, రాణిశ్రీ వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు Tasty Egg Curry ఎలా చేయాలో చూపిస్తాను. ఇది మా రిలేషన్లో చాలా స్పెషల్ కర్రీ అండి, చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. దీనికి కొబ్బరి రెండు తీసుకున్నాను, సన్నగా తరగాలి. తరిగిన తర్వాత దీన్ని వేయించుకోవాలి, కొంచెము క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి. దీన్ని పొడి చేసుకోవడానికి ఇప్పుడు పొడి చేసుకోవడానికి మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో షాజీరాని కలపాలి. ఇంకా లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క కూడా తీసుకున్నాను. ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ కూడా కలిపేసి మిక్సీ చేసుకోవాలి. ఇది పొడిని చేసుకున్న తర్వాత దీంట్లో ఒకసారి చెక్ చేసుకోవాలి, ఏవైనా కొబ్బరి ముక్కలు వచ్చాయేమో అని పొడి పొడిగా చూసుకోవాలి. దీని తర్వాత ముందుగా స్టవ్ను వెలిగించి ఒక గిన్నెను పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇది ఆయిల్ వేడయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకోవాలి. నేను ఒకటే ఉల్లిపాయ వేసుకోవాలి. దీనికి ఉల్లిపాయని మీడియం సైజులో కట్ చేసుకున్నాను. దీన్ని వేయించుకోవాలి. తర్వాత కరివేపాకును వేసి రెండు రెమ్మలు వేసుకున్నాను. ఇది ఫ్రెష్గా మా ఇంట్లో ఉన్న కరివేపాకే అండి. ఇది మా పిన్ని కర్రీ చేస్తున్నారు, చాలా బాగా చేస్తారు తను. ఈ కర్రీ అంటే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు మా పిన్నికి. చాలా టేస్టీగా ఉంటుందండి, అందుకని మీకు కూడా చూపిస్తున్నాను, చేసి చూడండి, మీరైతే మర్చిపోలేరు తిన్నారంటే. ఇది కొంచెం వేగిన తర్వాత ఫ్రెష్గా ఇంట్లో చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. పావు స్పూను పసుపు వేసి మూడు కలిపి పెట్టుకోవాలి. ఇది మొత్తము కలిపిన తర్వాత దీన్ని మాడు రాసుకు రాకుండా చూసుకోవాలండి, కొంచెం అడుగు రాకుండా చూసుకోవాలి, అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. నేను ఎయిటీన్ ఎగ్స్ తీసుకున్నానండి. ఆ ఎగ్స్కి సరిపోయేంత మిర్చి వేసుకోవాలి. నేను త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకున్నాను, మీరు చూసి వేసుకోండి. రెండు స్పూన్ల ఉప్పును వేసుకున్నాను. మొత్తం కలపాలండి. ఇది మొత్తం కలియబెట్టిన తర్వాత కొద్దిగా వేడయిన తర్వాత అలా అలా కలిపి కాసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాత రెండు గ్లాసులు అంటే టీ గ్లాస్తో నేను రెండు గ్లాసులు వాటర్ వేసేసుకున్నాను. మీరు చూసి వేసుకోండి, మీరు తీసుకున్న ఎగ్స్ని బట్టి క్వాంటిటీ చూసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకున్నాను. అలాగే రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకున్నానండి. ఇది మొత్తము కలిపేలాగా చూసుకోవాలి. కలిసిన తర్వాత దీన్ని ఒకసారి కలిపిన తర్వాత ముద్దలుగా రాకుండా చూసుకోండి. కలిపిన తర్వాత మూతను పెట్టి ఒక టూ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి పైన ఆయిల్ వచ్చేసింది. టూ త్రీ మినిట్స్ అయితే సరిపోతుందండి. ఇది ఇలా దగ్గర పడుతుంది. అప్పుడు మనం ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ముక్కలు చేసి పెట్టుకొని ఇలా మంచిగా పేర్చుకోవాలండి కర్రీలో. దాన్ని కదపొద్దు, ఇలాగే అయిపోతుంది. లాస్ట్కి కొత్తిమీర వేసుకొని దించేసుకోవటం మన ఇష్టం అది. ఇది రోటీకి చాలా బాగుంటుందండి, కర్రీ అన్నంలో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.